హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో అయితే ప్రోడక్ట్స్, మా బేబీ ప్రోడక్ట్స్ అయితే నేను చూపిస్తున్నాను. అండ్ చాలా మంది రిక్వెస్ట్ చేశారనమాట, కామెంట్ చేశారు మీ బేబీకి ఏం వాడతారని చెప్పేసి. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను ప్రోడక్ట్స్ గురించి. అంటే నేను నా పాపకి ఇప్పటి వరకు యూజ్ చేసిన, మా పెద్ద పాప అప్పుడు కూడా నేను ఏమేమి యూజ్ చేస్తాను అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. అండ్ చూడండి, నేనైతే ఫస్ట్ బాడీ లోషన్ గురించి చాలా మంది అడిగారు. ఎప్పుడైనా కూడా మీ పిల్లలకి ఎలాంటి ర్యాషెస్ లేకుండా, ఎలాంటి ఎలర్జీస్ లేకుండా ఉంటే మీ బేబీకి ఏం పెట్టకండి, క్రీమ్స్ కానీ లోషన్ కానీ. ఒకవేళ వింటర్లో ఖచ్చితంగా బాడీ పగిలితే మీ బేబీది ఆయిల్ స్కిన్ లేదా డ్రై స్కిన్ అని తెలుసుకొని, నాకైతే మా పెద్ద పాప అప్పుడు డాక్టర్ చెప్పారన్నమాట, ఇదైతే బెటర్ అని చెప్పేసి. సో ఇదే వాడతాను. ఇదే కొంచెం తక్కువ స్మెల్, అలాగే కొంచెం స్టిక్కీ కాకుండా మంచిగా లోపలికి బ్లెండ్ అయిపోతుంది. సో ఇదే నేను వాడతాను ఇప్పటి వరకు కూడా. మా పెద్ద పాపకి ఇదే వాడతాను. మా చిన్న పాపకి మొన్నటి నుండి రీసెంట్ గా పగులుతుంది కొంచెం, సో తనకు కూడా ఇప్పుడు ఇదే వాడుతున్నాను, పాండ్సే. పాండ్స్ బాడీ లోషన్ చూడండి ఇక్కడ. ఈ బాడీ లోషన్ అయితే నేను వాడతాను. చాలా మంది అడిగారు క్రీమ్స్ ఏం వాడతారని చెప్పేసి. క్రీమ్స్ అయితే నేను ఇప్పటివరకు ఏం వాడలేదు, జస్ట్ ఈ లోషన్ మాత్రమే మొన్నటి నుండి స్టార్ట్ చేశాను. చాలా ఎక్కువగా ఉంది కదా, సో తనకైతే పగులుతుంది, అందుకోసమని ఇది వాడుతున్నాను ఇప్పుడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు బేబీకి హెయిర్కి ఏం యూజ్ చేస్తారని చెప్పేసి చాలా మంది అడుగుతారు. ఇదైతే హిమాలయ ఏంటి షాంపూ ఇది. అండ్ మా బేబీకి అయితే తలకి నేను ఆయిల్ అయితే పెడతాను, అది కూడా కొబ్బరి నూనెనే, కోకోనట్ ఆయిలే. అది పారాషూట్ అయినా ఏదైనా మీకు నచ్చిన బ్రాండ్ ఉంటుంది కదా, దానిలో అయితే తీసుకోండి. నేనైతే పారాషూట్ వాడతాను, కొబ్బరి నూనె పెడుతున్నాను. మొన్నటి వరకు అంటే 3 మంత్స్ వరకు అయితే మా పాపకి టిల్సోనా పెట్టిన. టిల్సోనా అంటే నువ్వుల నూనె అన్నమాట. సో మీ బేబీకి పడితే మాత్రం ఖచ్చితంగా టిల్సోనానే పెట్టండి, ఎందుకంటే హెయిర్ మంచిగా వస్తుంది, బ్లాక్ ఉంటుంది అండ్ స్ట్రాంగ్ ఉంటుంది హెయిర్ అయితే. నువ్వుల నూనె పెడితే హీట్కి మంచిగా జలుబు కాకుండా ఉంటదంట. అండ్ కొబ్బరి నూనె పెడితే కొంచెం జలుబు అవుతుంది అంటారు. కాకపోతే మా పాపకి నేను చెప్పాను కదా పొట్టు ఊడిపోతుంది అని చెప్పేసి, సో అది ఊడిపోతుంది అని చెప్పేసి నేను షిఫ్ట్ అయ్యాను పారాషూట్కి అండ్ నార్మల్ కోకోనట్ ఆయిల్కి షిఫ్ట్ అయ్యాను టిల్సోనా నుండి. సో నాకైతే ఇప్పుడు మంచిగా ఉంది, మా బేబీకి అయితే ఇప్పుడు ఎలాంటిది ప్రాబ్లం లేదు ఆయిల్ నుండి మారిన తర్వాతకి. అండ్ ఆయిల్ నుండి మారినప్పటికి కూడా వాళ్ళకి తల స్నానం చేసినప్పుడు కొంచెం లేచినప్పుడు దాన్ని తీయండి మెల్లగా. సో అలా తీస్తే వెళ్ళిపోతుంది, ఏం కాదు ఒకవేళ మీ బేబీకి ఇలాంటి ప్రాబ్లం ఉంటే. అండ్ నేనైతే ఈ షాంపూ వచ్చేసి హిమాలయనే వాడతాను. మా పెద్ద పాప కూడా ఇదే వాడినాను, ఇప్పుడు కూడా మా చిన్న పాప కూడా ఇదే వాడుతున్నాను. వాళ్ళకైతే పడింది. ఇంకొక విషయం, మీకు మీ బేబీ కలర్ చేంజ్ అవుతుంది అంటే మీరు వాడే ప్రోడక్ట్ ఏదైనా కూడా, అంటే నార్మల్గా హిమాలయానే కాదు, వేరే ఏ కంపెనీ అయినా కూడా మీరు వాడే బ్రాండ్ వాళ్ళకి పడకపోతే వాళ్ళు బ్లాక్ అవుతారు. అంటే ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. నేను చిన్నగా ఉన్నప్పుడు అంట ఫస్ట్ నాకు నార్మల్గా ఈ హిమాలయ కాకుండా వేరే ఒక బ్రాండ్ పెట్టారంట మా మమ్మీ వాళ్ళు. అప్పట్లో తెలుసు కదా మీకు ఏముంది అనేది కంపెనీ. సో నాకైతే అది పడలేదంట. సో పూర్తిగా బ్లాక్ అయిపోయినానంట. మళ్ళీ కవర్ కావడానికి చాలా టైం పట్టిందంట. సో అందుకోసం అని చెప్తున్నాను, వైట్ గా పుట్టి బ్లాక్ అయిపోయినానంట నేనైతే అప్పుడు మధ్యలో. మళ్ళీ అది బంద్ చేసిన తర్వాత మళ్ళీ కవర్ అయినా అన్నమాట. అందుకోసం అని చెప్తున్నాను. అంటే నా చిన్నప్పుడు మా మమ్మీ చేసింది కూడా చెప్తున్నాను ఇప్పుడు మీకు. అండ్ ఇదైతే నేను హిమాలయ బాడీ లోషన్ తీసుకున్నాను మా పాపకు వాడదామని, కానీ తనకి వాడే అవకాశం రాలేదు. మొన్న రీసెంట్ గా తీసుకున్నాను. కాకపోతే ఇదే వాడుతున్నాను, పాండ్సే వాడుతున్నాను లోషన్. ఇదేం వాడట్లేదు, మీకు చూపిద్దామని చెప్పేసి బాడీ లోషన్ అయితే నేను ఇక్కడ పెట్టాను. అండ్ ఇక్కడ చూస్తారు కదా, నేను పౌడర్ అయితే ఎక్కువగా యూజ్, నేను ఒక షార్ట్ లో చెప్పాను నా వాడకం ఇట్లుంటది అని చెప్పేసి. సో ఇది నార్మల్ గా తీసుకున్నాను, ఇంత పెద్దది, కాకపోతే ఇంత ఎక్కువ యూజ్ చేయను, జస్ట్ బొట్టు పెట్టడానికి. అలాగే మనకి బేబీకి బొట్టు పెట్టినప్పుడు మాత్రమే ఇది ఎక్కువ యూజ్ చేస్తాను అంతే. పెద్ద మొత్తం పౌడర్ పౌడర్ అయితే నేను వెయ్యను ఏమి. అండ్ ఇక్కడ వాళ్ళకైతే ఒక బాక్స్ లాంటిది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇట్లా పఫ్తో ఉన్న బాక్స్ అయితే తీసుకొని పెట్టుకోవాలి ఇట్లా. అండ్ ఇది చూస్తారు కదా, ఐటెక్స్ కాటుక, ఇట్లా పెద్దది తీసుకోండి, కొంచెం క్వాలిటీ బాగుంటది. నార్మల్ గా 25 రూపీస్ ఉంది ఈ చిన్నదే, ఇదే చిన్న ఉంది. అప్పట్లో ఇది 5 రూపీస్ 10 రూపీస్ ఉండే ఇది. సో దీనికి ఒకటి ఇట్లా వస్తుంది పెట్టడానికి. సో ఇది అయితే యూజ్ చేయను ఏమి ఎక్కువ, చేతితోటే పెడతాను నేను బొట్టు. అండ్ ఎక్కువ కళ్ళకు కూడా తక్కువ పెడతాను. అంటే ఇప్పుడు కాటికలు అంత ఒరిజినల్ వస్తలేవేమో అని చెప్పేసి చాలా అంటారు కదా, కొందరికి పడదు. మా పాపకు పడుతుంది కానీ నేనైతే కొంచెమే లైట్ గా పెడుతున్నాను, జస్ట్ బొట్టు అయితే పెడతాను నేను. అప్పుడప్పుడు కాటిక పెడతాను అంతే కళ్ళకి. అండ్ ఇక్కడ చూస్తారు కదా, నన్ను చాలా మంది అడిగారు, ఈ మామీ పోకో ప్యాంట్స్ అయితే నేను వాడతాను. నార్మల్ గా మొన్న ఒక వేరే కంపెనీ ట్రై చేశాను, కాకపోతే అవంతా బాగాలేవు. ఇదైతే నేను మా పెద్ద పాప అప్పటి నుండి ఈ బ్రాండే వాడుతున్నాను, చాలా బాగుంటది. చూడండి, ఇది ప్యాంట్స్ అనేది చాలా బాగుంటది. నేను అన్ని కంపెనీస్ వాడినాను, అన్ని కంపెనీస్ వాడినా కానీ నేనైతే ఇప్పుడు దీనికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇది మంచిగా కంఫర్టబుల్ గా ఉంటది పిల్లలకు కూడా. అండ్ ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటది, పచ్చిగా అనేది బయటికి ఉండదు, లోపలికి ఇంకిపోతుంది, బయటికి రాదు, జలుబు కాకుండా ఉంటది. పచ్చిదనం ఉంటే జలుబు అవుతుంది, తడి తడిగా ఉంటే. సో దీనిలో అబ్జర్వ్ చేసుకుంటది. అదే వేరే వేరే ప్యాంట్స్ అయితే 2 టైమ్స్ అట్లా కాగానే బయటికి లీక్ అవుతూ ఉంటాయి. ఇదైతే అట్లా ఏం లేదు, ప్రాబ్లం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక విషయం ఏంటి అంటే ఒకరు కామెంట్ చేశారు, మీరు ఎప్పుడెప్పుడు వేస్తారు ప్యాంట్స్, అంటే ఈ డైపర్స్ అనేవి ఎప్పుడెప్పుడు యూజ్ చేస్తారు అని చెప్పేసి. నేనైతే నైట్ వేస్తాను, ఖచ్చితంగా నైట్ వేస్తాను, ఎందుకంటే వాళ్ళ నిద్ర డిస్టర్బ్ కాకుండా ఉంటది ఇవి ఉంటే.
అంటే వాళ్ళు తడిగా కాగానే లేస్తారు కాబట్టి ఏడుస్తూ ఉంటారు. అలా కాకుండా ఇవి నైట్ వేసినామంటే వాళ్ళు మంచిగా హాయిగా నిద్రపోతారు. అండ్ మార్నింగ్ టైంలో వాళ్ళు మోషన్ వెళ్ళేదాకా ఉంచుతాను నేను. నార్మల్గా మధ్యాహ్నం టైంలో అయితే నేను నార్మల్గా డ్రాయర్స్ ఉంటాయి చిన్న చిన్నవి, చెడ్డీలు అంటారు కదా, సో అవైతే వాడతాను చిన్న పిల్లలకి. కాకపోతే ఎదిగే పిల్లలకి 3 మంత్స్ వరకు, 4 మంత్స్ వరకు అయితే లంగోటీలు కట్టమంటారు కదా, లంగోటీలు కట్టడానికే ప్రిఫరెన్స్ చేయండి. కాకపోతే నేను ఇప్పుడు 5 మంత్స్ కాబట్టి మా పాపకైతే నేను డ్రాయర్సే యూజ్ చేస్తున్నాను మధ్యాహ్నం టైంలో. నైట్ టైంలో, మార్నింగ్ టైంలో ఈ డైపర్స్ అయితే యూజ్ చేస్తున్నాను. నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. లంగోటీలు కట్టడం వల్ల అయితే అక్కడ షేప్ అనేది అవుట్ కాకుండా ఉంటదంట పిల్లలకి నడుము దగ్గర. అది నాకు చెప్పినారు, ఏదో నాకు తెలుసు అని చెప్పట్లేదు, నాకు చెప్పింది కాబట్టి నేను చెప్తున్నాను అంతే.
మా పాపకైతే
మసాజ్ ఆయిల్ అయితే ఇది వాడతాను, బాడీ మసాజ్ ఆయిల్ హిమాలయ. ఇదైతే మా పెద్ద పాపకు కూడా ఇదే యూజ్ చేసేదాన్ని, ఈ బ్రాండే యూజ్ చేసేదాన్ని. ఒకవేళ మీ పిల్లలకి ఖచ్చితంగా పడకపోతే మాత్రం వేరే బ్రాండ్కి వెళ్ళిపోండి. ఏ బ్రాండ్ వాడినా కూడా వాళ్ళు కలర్ చేంజ్ అయినా, ర్యాషెస్ ఎలాంటి అయినా ఏదైనా కనిపించిందంటే మీరు ఖచ్చితంగా వేరే బ్రాండ్కి అయితే వెళ్ళిపోవాలి అంతే. అండ్ ఇదైతే పడింది మా పిల్లలకి. సో ఇదైతే నేను బాడీ మసాజ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. చూడండి, బేబీ మసాజ్ ఆయిల్ అని ఉంటది, హిమాలయ బేబీ మసాజ్ ఆయిల్ అని ఉంటది. అండ్ చిన్నప్పుడు అయితే అంటే 1 మంత్ 2 మంత్స్ వరకు అయితే ఈ 3 మంత్స్ వరకు కూడా ఇదే తిల్సోననే వాడినాను. అంటే బాడీకి కూడా ఈ నువ్వుల నూనెతో మసాజ్ చేస్తేనే బాగుంటది అని చెప్పేసి, గట్టిగా ఉంటారని చెప్పేసి ఇదే వాడిలు. అండ్ ఇదైతే 3 మంత్స్ తర్వాత నుండి ఈ మసాజ్ ఆయిల్ అయితే వాడినాను అన్నమాట. ఇప్పటికి కూడా వాడుతున్నాను. అంటే నార్మల్గా ఒకవేళ వాళ్ళకి కడుపులో నొప్పి లేచినా కూడా ఇట్లా మసాజ్ ఆయిల్ తీసుకొని జస్ట్ కొంచెం అలా మసాజ్ చేస్తే కూడా తగ్గుతుందంట. నాకు ఇది డాక్టర్ చెప్పారు. మసాజ్ అంటే బాగా రుద్దడం కాదు, జస్ట్ ఇట్లా అప్లై చేసి ఇట్లా మంచిగా నిమరాలి అంతే. నిమిరితే వాళ్ళకి హాయిగా ఉంటది. సో ఇదైతే మసాజ్ ఆయిల్. ఇది చూసారు కదా ఈ ప్రోడక్ట్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి అలాగే డైపర్ ర్యాషెస్ క్రీమ్, అలాగే ఇదే వాడతాను, ఈ బ్రాండే వాడతాను. సో ఇది ర్యాషెస్ క్రీమ్, అంటే ఎక్కువగా ఎప్పుడైనా వస్తది అంతే, తక్కువ నేను వాడడం కూడా దీన్ని. కాకపోతే ర్యాషెస్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకి డైపర్ కానీ ఏది కూడా వేయకుండా గాలికి పెట్టాలి వాళ్ళని, అంతే తగ్గిపోతది. ఇది పెట్టినా కూడా గాలికి పెట్టాలి. ఈ ర్యాషెస్ అయినాయి అంటే వేయకండి, అంటే డ్రాయర్ కూడా వేయొద్దు, చెడ్డీ కూడా వేయొద్దు వాళ్ళు పిల్లలకి. అంటే నార్మల్ గా గాలికి పెట్టాలి వాళ్ళని ఒకవేళ ర్యాషెస్ అయితే ప్రైవేట్ ప్లేస్ లో. ఈ డైపర్ ర్యాషెస్ క్రీమ్ అయితే యూజ్ చేయండి, బాగానే ఉంటది ఇది కూడా. ఒకవేళ ఇది కాకుండా ఇది కూడా మీకు పని చేయలేదు అనుకోండి, ఇది ఉంది కదా, ఇదైతే యూజ్ చేయండి. చూడండి పేరు అయితే క్లారిటీ చూపిస్తున్నాను. ఇది కూడా బాగుంటది ర్యాషెస్ కి. నార్మల్ గా ఎలాంటి స్కిన్ ర్యాషెస్ వచ్చినా కూడా ఈ క్రీమే వాడేదాన్ని నేను. చూసిల్లు కదా మొత్తం అయిపోయింది. ఇదైతే నార్మల్ గా క్రీమ్ అన్నమాట. అంటే ఎక్కడైనా ర్యాషెస్ వచ్చినా పిల్లలకి స్కిన్ ర్యాషెస్ వస్తాయి కదా, సో అక్కడ పెడితే తగ్గిపోతుంది అన్నమాట. సో ఇది అంటే మాకు మా అరిస్మితకి చిన్న ఉన్నప్పుడు కొంచెం ఒకటి ఏదో సంథింగ్ ఏదో చిన్న కరిచింది, అంటే నార్మల్గా చిన్న పురుగు ఏదో ఉంటది కదా దోమలు అలాంటివి. సో అది అట్లా మరకుండేసరికి ఇది రాసింది అనమాట. మాకు దోమ కరిచిందో ఏం కరిచిందో అర్థం కాలేదు, ఇట్లా చిన్న చిన్న వచ్చింది. సో ఇది రాస తగ్గిపోయింది. అండ్ ర్యాషెస్ అయినా కూడా ఇది యూజ్ చేసినాం అనుకోని తగ్గిపోతుంది. ఇది ర్యాషెస్ కూడా పనిచేస్తుంది అంటే డైపర్ ర్యాషెస్ క్రీమ్ అయినా ఓకే, ఇదైనా ఓకే. సో ఇవి వాడండి. ఒకవేళ బేబీకి ర్యాషెస్ ఎక్కువైతే రెడ్నెస్ వస్తే ఖచ్చితంగా వాళ్ళని ఏం వేయకండి, నార్మల్ గా వదిలేయండి. అట్లా గాలికి వదలాలి, నైట్ మొత్తం గాలికి వదిలేయండి. అంటే నార్మల్ ఏం వేయకండి, నైట్ కూడా వేయకండి, డైపర్ కూడా వేయకండి. వాళ్ళ కింద ఎట్లాగో మనం ఒక బెడ్షీట్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. అది తడిసిన కొద్దీ ఒక సైడ్ తిప్పేసి వేస్తూ ఉండండి, అంటే నార్మల్ బెడ్షీట్ మార్చుతూ ఉండండి అంతే. కానీ వాళ్ళకి ఏది వేయకండి ఒకవేళ ర్యాషెస్ ఎక్కువ అయితే అని నా ఒపీనియన్ అది. అండ్ నాకు డాక్టర్ చెప్పారు. అలా చేయడం వల్ల నైట్ ఒక్క నైట్ లోనే మార్నింగ్ వరకు తగ్గిపోతుంది, మాక్సిమం 50% తగ్గిపోతుంది. ఇంకొక రోజు మొత్తం కూడా అలా చేసిల్లంటే మొత్తం తగ్గిపోతుంది అంతే, వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు ఇక అప్పుడైతే. ఒకవేళ మీరు ర్యాషెస్ వచ్చినా మీరు డైపర్లు వేసినా లేదంటే డ్రాయర్స్ వేసినా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఎక్కువ చెడుతుంది అన్నమాట అక్కడ. సో అదన్నమాట. అయితే సోప్ ఏం వాడుతున్నా అంటే డెర్మాడ్యూ బేబీ సోప్ అని ఉంటది, అది వాడండి. ఎలాంటి స్కిన్ డిసీజెస్ రాకుండా ఉంటాయి, అంటే నార్మల్ గా ర్యాషెస్ కానీ ఎలాంటివి కూడా రాకుండా ఉంటది. పిల్లలకి చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. వాళ్ళ స్కిన్ టోన్ కూడా బాగుంటది, వైట్ గా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే మా పెద్ద పాపకి ఫస్ట్ ఈ బ్రాండ్ they వాడినాను, కాకపోతే ఈ బ్రాండ్ అది పడలేదు, బ్లాక్ అయిపోయింది. తర్వాత ఆ సోప్ కి నేను షిఫ్ట్ అయిన తర్వాతకి చాలా బాగా రిజల్ట్ అయితే కనబడింది. చిన్న చిన్న మరకలు ఉన్నా కూడా పోతాయి ఆ సోప్ తో అయితే. డెర్మాడ్యూ బేబీ సోప్ ఇక్కడ నేను స్క్రీన్ మీద వేస్తాను. అది నేను కాటన్ తీస్తున్నాను, పడేస్తున్నాను. అది తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ వీడియోలో పైన ఇస్తాను డెర్మాడ్యూ బేబీ సోప్. అండ్ లేదంటే సంతూర్ బేబీ సోప్ కూడా బాగుంటది. ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. నేను డెర్మాడ్యూ బేబీ సోప్ అనేది మెడికల్ షాప్ లోనే దొరుకుతుంది, నార్మల్ గా దొరకదు. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సంతూర్ బేబీ సోప్ కూడా వాడుతూ ఉంటాను, అందుకని రిఫర్ చేస్తున్నాను. బాగుంటాయి రెండు సోప్లు కూడా. అండ్ బేబీకి నేను స్నానం చేయించేటప్పుడే శనగపిండి అలాగే పాలు, నేను షార్ట్ వీడియో చేశాను కదా, అలా ఆ పాలు శనగపిండి అయితే నేను కలిపి బేబీకి అయితే ఫస్ట్ దాంతో స్నానం పోసిన తర్వాతకి బేబీ సోప్ అనేది యూజ్ చేస్తాను. ఇది నేను బేబీ చిన్న ఉన్నప్పటి నుండి 1 మంత్ లోపు ఉన్న బేబీ అప్పటి నుండి యూజ్ చేస్తున్నాను. స్నానాలు మంగళవాళ్ళు పోస్తారు అంటారు కదా, సో మా ఊర్లో మా మమ్మీ కూడా పోపించింది 3 మంత్స్ అయితే. సో అక్కడ ఆ అక్క చెప్పింది అన్నమాట, ఈ శనగపిండి అలాగే మిల్క్ తో నేను ఫస్ట్ నుండి తనకి పెట్టి పోపించినాను అన్నమాట. ఫుల్ హెయిర్ ఉండే కొంచెం ఫేస్ మీద పుట్టినప్పుడు, సో అదంతా కూడా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా మా చిన్న పాపని, నేను చెప్పేది అబద్ధం అయితే చూసారు కదా రిజల్ట్ అయితే. మా బేబీనే, మా బేబీకి ఇక్కడ మొత్తం ఉండే, ఇక్కడ అంతా కూడా ఉండే హెయిర్ అయితే పెరుగుతుంటే పోతాయి. అండ్ మన వంతు సహకారం కూడా దానికి ఉండాలి కదా, కాబట్టి మన వంతు ప్రయత్నం కూడా మనం చెయ్యాలి. సో అందుకోసమని శనగపిండి పాలు అయితే నేను పెట్టినాను. ఒకవేళ మీకు యూస్ఫుల్ నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు అంతే. అండ్ ఇది నేను చేశానని చెప్తున్నాను, ఒకవేళ మీకు యూజ్ అవుతుందేమో అని.
అలా మా బేబీకి అయితే ఇప్పుడు కూడా అలానే చేస్తాను. శనగపిండి, పాలు అలా చేయడం వల్ల మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది అన్నమాట. ఇందులో లేదు ఆ సోప్ అయితే, కాబట్టి నేను సోప్ది విడిగా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా కూడా పిల్లలు ఉన్నప్పుడు ఈ కోలికాయిడ్ అనేది ఖచ్చితంగా ఉంచుకోండి మీ దగ్గర. కోలికాయిడ్ చూడండి, ఇది క్లారిటీగా చూడండి. ఇది కడుపు నొప్పికి, పిల్లలకి కడుపు నొప్పి లేచినప్పుడు వేయండి. అంటే గ్రైప్ వాటర్ ఉంటాయి కదా, గ్రైప్ వాటర్ బదులు ఇది వాడొచ్చు. నేనైతే మా పెద్ద పాప నుండి ఇప్పటి వరకు గ్రైప్ వాటరే తీసుకురాలేదు, అంటే అర్థం చేసుకోండి. ఇదే తక్కువగా వాడాలి, ఎక్కువగా కూడా వాడొద్దు. దీనిలో అయితే డ్రాపర్ ఉంటది చూడండి, ఈ విధంగా ఉంటది. సో ఈ డ్రాపర్ తో దీనిలో ఒక 4 డ్రాప్స్ అంతే, జస్ట్ డ్రాప్స్, 4 డ్రాప్స్ మాత్రమే వెయ్యాలి. ఒకవేళ బాగా కడుపు నొప్పితో ఇబ్బంది పడితే, అది కూడా నార్మల్ గా తినంగానే అరగదో ఏమో అని డౌట్ తోటి మాత్రం వెయ్యకండి. నార్మల్ గా వాళ్ళు బాగా ఏడ్చింది అనుకోండి, అప్పుడు వేయండి. ఇక వేరే ఆప్షన్ లేదు అన్నప్పుడు వేయండి. ఫస్ట్ వాళ్ళు ఏడిస్తే వాళ్ళ కడుపు మీద జస్ట్ ఇట్లా నిమురండి, ఇట్లా మసాజ్ చేస్తే మెల్లగా ఇట్లా ఇట్లా అంటే మసాజ్ చేస్తే పిల్లలకి రిలీఫ్ అవుతుంది. ఇట్లా బ్యాక్ సైడ్ మన కాళ్ళ మీద బ్యాక్ సైడ్ వేసి మంచిగా ఇట్లా కొట్టండి కొంచెం సేపు. అట్లా కొట్టినా కూడా వాళ్ళు రిలీఫ్ అవుతుంది. మన చేతిలో ఉన్న అన్ని ఆప్షన్స్ అయిపోయినాకనే ఇది యూజ్ చేయండి. గ్రైప్ వాటర్ అయినా కూడా అంతే, ఎందుకంటే వాళ్ళు అలవాటు పడిపోతారంట. నాకు డాక్టర్ చెప్పారు ఈ విషయం, అలవాటు పడిపోతారట, అందుకోసం అని చెప్తున్నాను. ఎక్కువ కూడా యూజ్ చేయకండి. ఇది డైలీ 1 టైమా 2 టైమా అని అడుగుతుంటారు. వాళ్ళకి అవసరం ఉంటేనే, బాగా ఏడుస్తేనే ఇవ్వండి తప్పితే, అది కూడా కడుపు నొప్పి కానీ మీకు అర్థమైతేనే అది కూడా. ఎందుకంటే ఊరికూరికి ఇయ్యకండి గ్రైప్ వాటర్ అయినా ఏదైనా. గ్రైప్ వాటర్ కూడా అలవాటు అయిపోతుంది అంటే డాక్టర్ చెప్పారు నాకు మా పెద్ద పాప అప్పుడు. సో అందుకోసమని నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా ఆమెకి ఎప్పుడైనా బాగా ఏడ్చినప్పుడు మాత్రమే, నా చేతులలో అయిపోయింది, నేను మసాజ్ చేసినా కూడా ఊరుకోలేదు అన్నప్పుడు మాత్రమే ఇదైతే యూజ్ చేస్తాను అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండవలసింది ఏంటంటే థర్మామీటర్. ఇది ఖచ్చితంగా ఉంచుకోండి. బేబీ టెంపరేచర్ చెక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఉంచుకోవాలి. పారాసిటమాల్ సిరప్ ఉంటుంది చిన్నపిల్లలది, ఆ సిరప్ అనేది ఖచ్చితంగా చిన్నది ఉంచుకోండి, సీల్ తీయండి, ఎందుకైనా బెటర్, ఖచ్చితంగా ఉంచుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు. ఇది టెంపరేచర్ చెక్ చేసే థర్మామీటర్ కూడా ఖచ్చితంగా ఉంచుకోండి. ఇదైతే మీకు తెలుసు కదా, వీడియోస్ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా, ఇదైతే మ్యూకస్ సక్కర్ అన్నమాట. ఇది ఆన్లైన్ లో దొరుకుతుంది, మెడికల్ షాప్ లో దొరుకుతుంది, చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది కదా అక్కడైతే ఇది దొరుకుతుంది. 250 నేను నార్మల్ గా షాప్ లో తీసుకున్నాను. ఆన్లైన్ లో ఇది 250 200 అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు. కాకపోతే 200 పైననే ఉంది. ఆన్లైన్ లో కూడా అంతే ఉంది. తీసుకోండి, తీసుకుంటే బెటర్. అండ్ ఇదైతే నోబుల్ కోల్డ్ అంట. ఇది నార్మల్గా నేను మొన్న డాక్టర్ నేను చెప్పాను కదా విక్స్ బదులు ఇది యూజ్ చేశానని. సో ఇది తీసుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి, ఇది తీసుకున్నా కూడా కొంచెం అంటే నార్మల్గా యూజ్ అయింది, కానీ ఇది ఆయుర్వేదిక్.
ఇది ఆయుర్వేదిక్. ఒకవేళ మీ దగ్గర ఆయుర్వేదిక్ షాప్ ఉందనుకోండి, లేదా ఎచ్చాలు అమ్ముతారు చూడండి, బాలింత ఎచ్చాలు అమ్ముతారు. అలాగే అక్కడనే ఇట్లా మన మసాలా దినుసులు అన్ని అమ్ముతారు చూడండి, అక్కడికి వెళ్ళండి షాప్ దగ్గరికి. ఇదైతే ఓమ పువ్వుతోటి అంట, ఓమ పువ్వుతోటి కర్పూరం సంథింగ్ ఏదో 3 ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారు ఈ లిక్విడ్ అయితే. ఓమ పువ్వు అయితే ఖచ్చితంగా ఉంటుంది దీనిలో. ఈ పువ్వుతో వేసిన ఈ లిక్విడ్ వల్ల పిల్లలకి జలుబైనా దగ్గైనా తొందరగా రిలీఫ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది మీ దగ్గరున్న ఆయుర్వేదిక్ షాప్ లో అడగండి, మీకు చెప్తా. ఇది వాస్తవానికి మా పాపకి దీని వల్ల తగ్గింది, బాగా యూజ్ అయింది, దీని వల్ల తగ్గింది. వాస్తవానికి ఎప్పుడు కూడా ఈ నార్మల్ గా మన ఈ మెడిసిన్ కంటే ఇది బాగా పనిచేసింది అని చెప్పొచ్చు. నేను ఇది తీసుకొని 4 డేస్ అవుతుంది. అంటే ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు చాలా రోజుల నుండి యూజ్ చేస్తున్నారు, ఇయర్స్ నుండి, రోజుల నుండి కాదు. కాబట్టి నేనైతే ఇది ఒకటి తీసుకున్నాను. నార్మల్గా ఇది ఒకటి తీసుకొని పెట్టుకోండి, ఒకవేళ మీ దగ్గరలో ఉన్న షాప్ లో అడగండి. ఇది అంటే ఓమ పువ్వుతో రెడీ అవుతుంది అంట. ఇది ఓమ పువ్వు, అలాగే మిగతా ఒక 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి దీనిలో. నేను ఒకవేళ దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, షార్ట్ వీడియో కూడా చేసి పెడతాను. అండ్ చూస్తారు కదా, ఇదైతే ఖచ్చితంగా ఉంచుకోండి. ఇక్కడైతే ఇవి వైప్స్. నార్మల్గా ఇవి నేను బయటకు వెళ్ళినప్పుడు మాత్రం యూజ్ చేస్తాను, ఇంట్లో అయితే వాటర్ తోనే కడుగుతాను అన్నమాట ఏదైనా కూడా. సో వాటర్ కూడా యూజ్ చేసేటప్పుడు వింటర్ లో ఖచ్చితంగా మీరు హాట్ వాటరే యూజ్ చేయండి. నార్మల్గా గోరువెచ్చని వాటర్ ఉంటాయి కదా, అవే యూజ్ చేయండి. వాటర్ అయితే కూల్ యూజ్ చేయకండి, కోల్డ్ కాఫ్ అవుతుంది పిల్లలకి మళ్ళీ. అండ్ నేనైతే ఎప్పుడు హిమాలయానే వాడేదాన్ని, ఇప్పుడు నార్మల్గా ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే పెద్దవాళ్ళకి బ్రాహ్మీ తైల్ అంటారు దీన్ని అయితే. ఇది ఒకవేళ మీకు తలనొప్పి కానీ, మనకి పెద్దవాళ్ళకి బాగా తలనొప్పి ఉంటే కొంచెం రిలీఫ్ కోసము ఇది మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇది పాత కాలం అన్నమాట, ఇది ఎప్పుడో మా నాన్న వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుండి ఉన్నది. సో ఆ కాలంలో అన్నమాట. ఒకవేళ మీకు ఈ విషయం ముందే తెలిసింటే మాత్రం కామెంట్ చేయండి. ఇది వాడితే తలనొప్పి తగ్గి మంచిగా చల్లగా ఉంటది, తలపైన వేసుకొని మసాజ్ చేసుకుంటే. ఇది మీకోసం చెప్తున్నాను. అంటే మనం పడుకోకుండా నిద్రపోకుండా ఉండేసరికి తలనొప్పి బాగాలేస్తుంది, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇది పెట్టుకోండి. ఇదైతే వాడండి. ఇది మదర్కి అన్నమాట. నార్మల్ గా ఎవరైనా యూజ్ చేయొచ్చు, పిల్లలకి కొంచెం పెద్ద అయిన తర్వాత యూజ్ చేయండి, పిల్లలకి మనం యూజ్ చేసుకోవచ్చు. దీనిలో ఆయుర్వేదిక్ సంబంధించిన అన్ని ఉన్నాయి. ఇది ఒకసారి మీరు డీటెయిల్స్ చెక్ చేసుకోండి. ఇది మొత్తం చదివితే యాడ్ ఇచ్చినట్టు అయిపోతుంది నేను దీనికి. సో బాగుంది, దీని యూజ్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. దీని గురించి ముందే తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదంతా మా నాన్నకి మా నాన్న వాళ్ళ అమ్మమ్మ పెట్టిందంట ఈ ఆయిల్. సో ఆ జనరేషన్ నుండి ఉంది ఈ ఆయిల్ అయితే. సో ఇది ఆయిల్ కనబడంగానే మా నాన్న తీసుకొచ్చింది నా కోసం, అందుకోసం అని చెప్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుంది ఖచ్చితంగా, తలనొప్పికైనా మంచిగా రిలీఫ్ వస్తుంది ఇది పెట్టుకుంటే. దీనిలో మూలికలు ఉన్నాయి, ఆయుర్వేదిక్ మూలికలు.
అండ్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా నాజిల్ డ్రాప్స్ అనేవి ఉంచుకోండి. మీ డాక్టర్ రిఫర్ చేసిన నాజిల్ డ్రాప్ అయితే ఒకటి ఉంచుకోండి ఖచ్చితంగా. పిల్లలకి ఎప్పుడు ముక్కు పట్టేస్తుంది అనేది మనకి తెలియదు కాబట్టి ఖచ్చితంగా నాజిల్ డ్రాప్ అయితే ఉండాలి. నైట్ టైంలో అయినా ఏ టైంలో అయినా. ఇట్లా నార్మల్ నాజిల్ డ్రాప్ ఉంటుంది, సోడియం క్లోరైడ్ తోటే ఉంటది. ఇది నార్మల్ గా ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు, దీనికి కౌంట్ అనేది ఉండదు. అంటే వాళ్ళ ముక్కు పట్టేసిన ప్రతిసారి ఇది క్లీన్ చేస్తుంది అన్నమాట, ఇది క్లీన్ చేస్తుంది అన్నమాట. సో ఈ నాజిల్ డ్రాప్ కూడా ఒక మీ డాక్టర్ రిఫర్ చేసిన నాజిల్ డ్రాప్ మాత్రమే వాడండి. ఇది రెగ్యులర్ గా యూజ్ చేయని అవసరం లేదు. కాకపోతే వాళ్ళకి ముక్కు బాగా పట్టేసినప్పుడు ఇవి యూజ్ చేయండి. ఇవి కామన్ గా ఉండవలసిన ప్రోడక్ట్స్ అన్నమాట. ఈ ప్రోడక్ట్స్ తో కలిపి ఈ ప్రోడక్ట్స్ ఎందుకు చెప్పినా అంటే ఖచ్చితంగా ఉండవలసినవి కాబట్టి చెప్పినాను అంతే. సో ఇవన్నమాట మా బేబీ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇవి. ఈ వీడియో ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో ఇస్తున్నాను అంతే. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.